ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ఒక్క రోజులోనే పొద్దున ఒక రేటు, సాయంత్రం ఒక రేటు నడుస్తుంది గోల్డ్. గోల్డ్ చూస్తుంటే అసలు కొనగలుగుతామా? మధ్యతరగతి వాళ్ళు గోల్డ్కి సంబంధించి ఏదైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగింది అంటే గోల్డ్కి సంబంధించి గోల్డ్ షాప్కి వెళ్ళి ఓ గ్రాము బంగారం తెచ్చుకుందామంటే పర్సు చూసుకుంటే 10,000 కూడా లేవు అన్నంత బాధ ప్రతి ఒక్క మధ్యతరగతి వాడికి వస్తుంది. అయితే ఒక్క రోజులోనే ఒక 4 గంటలు, రోజు కూడా కాదు గంటల్లోనే 5,000కు పైగా పెరిగిన బంగారం ధరని చూస్తుంటే అసలు ఇంకా ఉన్న బంగారాన్ని ఎలా కాపాడుకోవాలి? బ్యాంకులలో పెట్టిన బంగారం ఉంటే చాలరా నాయన అనుకుంటున్నారు. ఇన్ని రోజులు బంగారం పైన ఏం ఇన్వెస్ట్ చేస్తావు అన్న వాళ్ళే అబ్బా నిజంగా ఇన్వెస్ట్ చేసి ఉంటే బాగుండు. 1,54,800 రూపాయలు తులం. తులం అంతగానం అంటే ఒకానొక సందర్భంలో ఉన్న రేట్లు వేరు, ఇప్పుడున్న రేట్లు వేరు. నిజంగా రేపటి రోజు ఇప్పుడు వచ్చేది మొత్తం కూడా మన పెళ్ళిళ్ళ సీజన్. అప్పుడు అమ్మాయి తరపున వాళ్ళు కూడా అమ్మాయికి ఏమన్నా ఇచ్చి పంపించాలి అనుకున్నా, అబ్బాయి తరపున వాళ్ళు అమ్మాయికి సంబంధించిన పెట్టిపోతలు పెడదాము అనుకున్నా, దాంట్లో కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెట్టినా అంటే పోనీ ఒక 1,00,000 రూపాయలు పోతే పోయినాయి, ఒక మంచి నక్లెస్ అన్న పెద్దది వస్తుందంటే రాలేని పరిస్థితి. ఒకానొక సందర్భంలో 2025-24 చూసుకుంటే 1,00,000 దాటలేని ఈ మార్కు ప్రజెంట్గా ఒక్కసారిగా 1,00,000 దాటి 2-3 నెలల్లోనే 1,00,000 కాదు 1,50,000 దాటి 1,54,800 ప్రజెంట్ ఉంది. ఒక చిన్న విషయం చెప్పాలా మీకు? మార్నింగ్ మార్నింగ్ చూస్తే 6 గంటల నుంచి 10 గంటల వరకు ఈ మధ్యలోనే బంగారం ధరలో భారీ మార్పుగా కనిపిస్తూ ఉంటుంది. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం లోపు చూసుకుంటే పొద్దున 6 గంటల సమయంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,49,790 రూపాయలు ఉంటాయి. అదే ఇప్పుడు చూసుకుంటే 5,000 పెరిగి ఏకంగా అదే బంగారము 24 క్యారెట్ బంగారము 1,54,800 రూపాయలకు వచ్చింది. ఇక దాని తర్వాత 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే 10 గ్రాముల బంగారము ప్రస్తుతం 1,41,900 రూపాయల వద్దకు ఉంది. అంటే రేపటి రోజు బంగారం కొనాలి అన్న వాళ్ళందరూ కూడా అరే వద్దులే సిల్వర్ తీసుకుందాం అనుకుంటే ఆ సిల్వర్ కాస్త ఇంకా కొండెక్కి కూర్చుంది. నీకు బంగారం తీసుకోలేనప్పుడు నువ్వు నన్ను ఎలా తీసుకుంటావు, నేను అసలుకే అందను కదా అంటూ అది డైరెక్ట్గా కొండ మీద వెళ్ళి కూర్చుంది అన్నట్టుగా ఉంది. ఇక కంప్లీట్గా బంగారము ఇది సిల్వరు చూస్తుంటే డూప్లికేట్ నగలు తీసుకోవడము ఇంకా ఇవే గత వచ్చేటట్టుంది. ప్రజెంట్ ఇక సిల్వర్కి సంబంధించి కూడా మాట్లాడుకుంటే నిన్నటి వరకు 3,10,000 15,000 దగ్గర ఉన్న ఈ సిల్వర్ ప్రస్తుతం కేజీ సిల్వర్ 3,40,000కు వచ్చింది. అయితే ఢిల్లీ, ముంబై, బెంగళూరులో ప్రజెంట్ ఒక రేట్ అయితే కొనసాగుతుంది. హైదరాబాద్లో అయితే 3,40,000 కొనసాగా, ఢిల్లీ, ముంబై, బెంగళూరులో వెండి ధర, కేజీ వెండి ధర 3,25,000 కొనసాగుతుంది. అంటే ఒక్కసారిగా ఇంత అమౌంట్ రేజ్ అవ్వడంతో అందరూ కూడా ఇంట్లో ఉన్న బంగారాన్ని కాపాడుకుంటే చాలు, నా పిల్లకి ఇప్పుడు కొన్న బంగారం చాలు అనుకుంటున్నాం. సో ఎవరెవరైతే ఇంట్లో బంగారాలు పెట్టుకుంటున్నారో సేఫ్గా ఉండండి. అండ్ ఈ బంగారం ధరలు పెరుగుతున్నాయి అని చెప్పేసి అమ్ముకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అలాంటప్పుడు స్కామ్స్కి గురవ్వకుండా ఖచ్చితంగా ఒక మంచి వాళ్ళని చూసి మీరైతే వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో బంగారం ధరలకి సంబంధించి ఎవరెవరైతే బయటకు వెళ్తున్నప్పుడు బంగారం పే మీద వేసుకోకుండా వెళ్ళండి, ఎందుకంటే చైన్ స్నాచర్లు కూడా ఎక్కువ అవుతున్నారు. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam TV.